హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మనకి ఇంకో challenge mutton biryani, mutton curry, sambar, onions, పల్లి చట్నీ తిందాం రండి.
కాలు కిందకి పెట్టుకోవి, అలా పెట్టుకోకూడదు పైకి ఎప్పుడు. తిను. టేస్ట్ తినలేదు అప్పుడే.
తెలియదు టేస్ట్ ఎట్లా.
చాలా బాగుంది.
బాగుంది.
ఉల్లిపాయ తీసుకుని అలా తిను.
కాలుతుంది.
ఛాలెంజ్ గునా అలా తింటున్నావు, తిను. ఆ బిర్యానీలో మటన్ ఉడికింది, నోటితో తీసుకుని తినాలి అలాగా. బైక్ని కూడా చేతి ఇలా అంటున్నాడు మావాడు.
ఏంటమ్మా?
తిని పిల్లడా అలా చూస్తున్నావు, దానికి చెప్తున్నావు నీ అన్న ఉంటే
తిన్నాను.
మన పక్కన పడే బైక్ కూడా నవ్వులుతారే ఏంటి? ఫస్ట్ ఛాలెంజ్ వీడియోలో నువ్వే గెలిచేవాడు, ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకని? తిను ఫాస్ట్గా.
ఫాస్ట్ తినకూడదంట.
కొత్తిమీర వెళ్తే ఏమవదు.
చారు పోసుకో, ఉత్తన్నం ఎలా దిగిద్ది గుణ? చారు కానీ పెరుగు చట్నీ కానీ వేసుకుంటే దిగిద్ది. కావ్య చూడు, పెరుగు చట్నీ చారు పోసుకుంది అంటే చారు బాగున్నాయి కదా గుణ కావ్య, నీకు నచ్చుతాయి. సాంబారేగా తీతీగా. ఈ బల్ల ఒకటి ఎరక్కొట్టారు,
కొట్టింది.
కొట్టాడు.
ఎవరెవరు కొట్టారని చెప్పు.
నేనే ఎరక్కొట్టా,
చెప్పమ్మా,
వాళ్ళ మమ్మీ ఎరక్కొట్టేసింది.
నేను తోసాను, నేను కొట్టాడు, పడ్డాడు.
చెప్పమ్మా, ఎవరు?
దాని మీద ఆనుకున్నావా అది వచ్చి కూర్చుంది అంతే, ఇరిగిపోయి.
నువ్వే కొట్టినట్టు.
పోనే కావ్యనే కావ్యనే ఎరగొట్టింది. ఎవరైతే ఏంటి ఇరిగిపోయిందిగా, అంతేనా? టింగిని ఎరగొట్టారు. ఆ అన్నం తినేస్తే ఫస్ట్ చాలు అనుకుంటా. ఎవరు ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్.
చాక్లెట్ తినండి.
ఈవిడ గారు తిందండి చికెను మటన్ తప్ప ఏమి తిందండి, రాగి సంగటి తప్ప ఏం తిందండి ఈవిడ గారు. మా అబ్బాయి గారు ఫైవ్ స్టార్ చాక్లెట్ అంటే తింటాడు. Five star pitch
నా ఫైవ్ స్టార్ వద్దు,
Dairy Milk
silk కావాలి,
సిల్క్ సిల్క్ కొంట. కొంచెం డౌన్ అవు కావ్య, మరి ఎలా కూర్చున్నావు అంటే వీడియో కనిపించట్లా, నువ్వు కనిపించట్లా, చిన్న ఫోన్ కదా. ఇలా వెళ్తే ఫుడ్, దూరంగా వెళ్తే ఫుడ్ కనపడట్లా, దగ్గరకు వస్తే ఫుడ్ కనిపించింది. వాటర్ మరి పేపాలు పేపాలు తాగుతాం మేము.
నీళ్ళు కావాలి,
నువ్వు లోకమాకు అసలు పడిపోతుంది అక్కడ.
లాక్కగునా అది ఇరిగిపోయింది.
నీళ్ళు కావాలి,
ఎవరికి? నీకా? మరి నువ్వెందుకు తెచ్చుకోవాలా?
నన్ను ఏం చేయలేదు.
ఇంకా నీళ్ళు తాగేసి.
డాడీని పిలువు ఒకసారి,
డాడీ వద్దు
అటు నుంచి తీసుకొస్తాడు కనిపించు.
డాడీ,
నువ్వు తిను కావ్య, నువ్వు తింటా ఉండు.
డాడీ,
పిలువు ఇంకోసారి.
డాడీ,
ఆ ఇంట్లో టీవీలో మునిగిపోయాడు.
చెప్తే.
తినుగునా? వద్దులే, ఖర్చు పెట్టి తాగావుగా. వాటర్ బాటిల్ లేదా?
ఎందుకని తెలిసేస్తున్నావా? పక్కన తెచ్చిన
ఏడు ఫుడ్ స్పైసీ, రన్నింగ్కి వెళ్ళినప్పుడు స్పైసీ స్పైసీ తింటున్నాను అని చెప్పాడంట.
బిర్యానీ బిర్యానీ
బయటికి వెళ్ళేటప్పుడు బయట స్పైసీ ఉంది, రన్నింగ్ చేసేటప్పుడు స్పైసీ తింటారా ఎవరన్నా? స్పైసీ కావాలి స్పైసీ కావాలన్నాడంట.
నేను
తిను, తినడమే రావట్లే తిండి.
మరి తినిపి తింటా. తినిపి అమ్మా, తినిపి.
తినిపించినావు కదా. నేను ముందే చెప్పా అన్నయ్య కూడా తక్కువ ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్,
ఏంటి
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పా.
హాయ్ ఫ్రెండ్స్, అలా బాగా చెప్తున్నామేమోనని అన్నం అవ్వకుండా
నా నాన్న తీసుకో.
తిని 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 మాటలు ఎక్కువ అవుతుంది కానీ తినలేదాడు. కావ్య వీడియో కావ్య గుణాల ఉంచు, గుణ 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 ఉంచు, నేను తింటా ఉంచు అలాగా.
నేను ఒక్కరు పెడితే రెండు వేసాను చూడు.
వీడియో పిల్ల తిని కావ్య, ఆకలేడుతున్నావేంటి తిండిని కూడా? అదే టీవీ టీవీ చూసుకుంటా తినమనండి. అటొక్కాలు ఇటొక్కాలు పడేసి ఆ ఫుడ్ని ఎలా తింటారు మొత్తం కలిపేసి దాంట్లో పెరిగేసిద్ది, సాంబార్ పోసేసిద్ది, తర్వాత మధ్య ఎర్రి చట్నీ వేసేసిద్ది, మొత్తం లొంగేసి కలిపి తినిద్ది.
అట్లాగా చెప్పనా?
ఈ వీడియోలో అయితే షో చేస్తుంది తిండి తినడానికి.
ఇది కొంచెం వేసుకోవాలి.
అది ఒకటి చూడండి, మొత్తం అసలు అయితే అన్నం మొత్తం ఆ కొంచెమే కాదు మొత్తం కలిపేసిద్ది, అదంతా మధ్యలో లాగేసిద్ది, దాంట్లో కూడా కూర కలిపేసిద్ది. అదిగో అయిపోయింది అంతే దెబ్బ. అదిగోండి ఆ కలిపేసిద్ది, కస కస కలిపి చూడండి.
అటు చూసుకుంటా టీవీ చూసుకుంటా అటొక్కాలు ఇటొక్కాలు వేసుకుంటా తినిద్ది మా అమ్మాయి. ఇవిడైతే ఇక్కడ పద్ధతిగా తింటుంది. ఎవరో లేరు ఒకసారి అలా కలిపేసినప్పుడు వీడియో తీసి పెట్టాలి. రాగి సంగటి తినిద్దా చక్కగా పద్ధతిగా వీడియోలు ఇలా కొంచెం కొంచెం అతుకుని తినిద్ది. మొత్తం కర్రీ అంతా దాంట్లో ఇలా కలిపేసి పస్సా పస్సా కలిపేసి లాగి లాగి తినిద్ది.
డాడీ
మమ్మో
డాడీ
కొంచెం
వాటర్ తీసుకురావా?
కొడతాడు తినేద్దా. అమ్మో
నేను చెప్తా. అసలు మా అన్నయ్య వాళ్ళ వీడియో తీసాడు తెలుసా? మమ్మీ ఫోన్ ఇస్తా, ఫ్రీ ఫైర్ ఆడ ఎఫ్ఎఫ్ ఆడడానికి ఫోన్ ఇస్తా వీడియో తీస్తున్నాడు. వాళ్ళ వీడియోలో వచ్చేవాడు కాదు.
అలా చెప్పిద్ది. కానీ అయ్యో మాటలు కావాలి. చిన్నపిల్లలు ఫ్రీ ఫైర్లు పబ్జీ గేమ్లు ఇవ్వకూడదని ఆర్డర్స్. ఓ కావాలని ఇప్పుడు అసలు అవి లేనే లేవు గేమ్స్ అన్నట్టు అన్నట్టు చెప్తుంది మా అమ్మాయి. అన్ని అబద్ధాలు. తిని కావ్య వీడియో కావ్య ఇది.
నేను అబద్ధాలు ఆడుతున్నా కదా, సరే నేను కృష్ణంతో చెప్తాను.
అసలు అన్నం మిగిలినా సరే ఎవరైనా తినడానికి కూడా లేకుండా చేస్తే మొత్తం కలిపాడు. అది ఇప్పుడు అంతా తినపోతే కొడతావాడిని. లాక్కోకుండా పడిపోయింది బల్లా.
ఎక్కడ రాంగ్ ఒక్కసారి కింద
కావ్య ప్రెస్టేజ్ వచ్చిన ఎలా ఇలా ఎడగన్నా వెంకటేష్ గడ వెంకటేష్ గడ ఎలా అంటాడు కావి, దాని పేరు బ్రిటిష్ అంటాడు. అలాగే అనాలి. పిల్లల మాటలు విన్నప్పుడు ఏం
నేను రన్నింగ్ వెళ్ళ ముందు ఒక అద్దం ముందు
అద్దం ముందు అద్దం ముందు ఏమైంది?
కావ్య అమ్మ
కొట్టింది. కొట్టానా? ఎన్ని దెబ్బలు కొట్టా?
డా
చెప్పు. ఊగడం ఎక్కువైంది, అన్నం తినడం తక్కువ. ఏదో చెప్తున్నాడులే కానీ
ఒక వీడియో తీసా, వీడియో బాగా వచ్చింది కదా.
అయ్యో వద్దు దేంట్లో.
అప్పుడు ఏం చేసిందంటే అమ్మ అద్దం ముందు కావ్యాని చప్ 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 కొట్టింది.
కొట్టావు నువ్వు
కాలు పైకి పెట్టకూడదు అని చెప్పా.
ఎందుకు తెలుసా అంటే కొన్ని చెప్తారు, అది ఎందుకో తెలియదు, చేయకూడదు అంటాడు. అది ఎందుకు అని అడిగితే చెప్పు, ఎందుకు నువ్వు చిన్నపిల్లవి అంట.
ఈ వీడియోలో నేనే తెలుసా, ఒకళ్ళనే అయిపోయినాయి.
బాల కూడా పడిపోయేది కానీ నువ్వు రాలేదు. ముక్కలన్నీ నువ్వే తిన్నావు, అన్నం మటుకు కదల్లా. అది పద్ధతిగా తింది. మా అబ్బాయి పద్ధతి మంచి వాళ్ళలాగా తిన్నాడు. ఈ ముక్కలన్నీ తినడం, ఇది తినడం, ముక్క మెత్తందే కదా.
తినుమా.
చెప్పు.
ఏ వీడియోలో అయితే మొక్కలు తిన్నందు నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఈ వీడియోలో నేనే గెలిచాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పచ్చిమిరపకాయ.